తమ సేవా కార్యక్రమాల ద్వారా మహోన్నతుడిగా ఎదిగిన వ్యక్తి భగవాన్ సత్యసాయిబాబా అని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొనియాడారు. భగవాన్ సత్యసాయిబాబా శత జయంతోత్సవాన్ని కలెక్టరేట్ ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అతిథులంతా సత్యసాయి చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, సాటి వారికి సేవ చేయడమే జీవిత పరమావధి అని చాటి చెప్పిన వ్యక్తి భగవాన్ సత్యసాయిబాబా అని పేర్కొన్నారు. ఆయన బోధనలు ప్రపంచవ్యాప్తంగా ఎందరికో అనుసరణీయమని అన్నారు. మానవత్వం, మానవ సేవకు ప్రతిరూపంగా జీవించిన సత్యసాయిబాబా చూపించిన మార్గాన్ని ప్రపంచవ్యాప్తంగా లక్షల కుటుంబాలు అనుసరిస్తూ ఆయన బాటలో నడుస్తున్నాయని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా సుమారు పదివేల సత్యసాయిబాబా ఆలయాలు ఉన్నాయని, ఇవే ఆయన గొప్పదనానికి నిదర్శనమని పేర్కొన్నారు.
ఈరోజు హిందూయిజం గురించి, హిందూ ఇండియన్ తత్వం గురించి పది మందికి తెలియజేసి మన తాలూకా జీవన, అంటే మన పూర్వీకుల తాలూకా జీవన విధానాన్ని, మానవత్వాన్ని చాలా గొప్పగా ఆయన్ని ప్రపంచం తీసుకెళ్లారు.